Hello all, welcome back to my channel C S designs. ఈరోజు నేను మీకైతే ఒక డ్రెస్ చూపిస్తున్నాను. ఈ డ్రెస్ గురించి మీకు కొన్ని విషయాలు చెప్పబోతున్నా. ఏంటి అంటే పైన ఒక డ్రెస్ ఉంది కదా వైట్ కలర్ది, అది నేనే స్టిచ్ చేసాను. ముందు షార్ట్లో పోస్ట్ చేసాను, ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. ఒకసారి చూడకపోతే కింద లింక్ ఇస్తే తప్పకుండా చూసేయండి. సో ఆ డ్రెస్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అయిందంట, అందుకని వాళ్ళు మళ్ళీ ఇచ్చారు ఈ శారీ అనేది. ఈ శారీ నేను ఒక పర్ఫెక్ట్గా ఒక డిజైనర్ ఫ్రాక్ లాగా స్టిచ్ చేద్దాం అనుకున్నాను. మిడిల్లో ప్లెయిన్ ఒకటి పెడదాం అనుకున్నాను. బట్ కటింగ్ చేసిన తర్వాత నాకు కొంచెం కొంచెం స్పెషల్గా కుడితే బాగుంటుంది అనిపించింది. అందుకే బార్డర్ ఉంది కదా, బార్డర్ తీసేద్దాం అనుకున్నాను. కానీ టూ స్టెప్స్గా బార్డర్ వేస్తే సూపర్గా వస్తుంది అనిపించి, సో హ్యాండ్స్కి ఎండింగ్లో ఇస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది, కొంగు పాట్ అనేది బాడీకి ఇస్తే ఇంకా పర్ఫెక్ట్ సెట్ అవుతుంది అనిపించింది. సో ఈ డ్రెస్ చూసాక మీరు నేను కుట్టిన విధానం పర్ఫెక్ట్గా సెట్ అయిందో లేదో కామెంట్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేను ముందైతే కుట్టా కదా, చూడండి, కంపారిజన్ చేయండి దానికి దానికి. సో ఇది అనమాట ఫినిషింగ్ డ్రెస్ అయితే. So thanks for watching and don't forget subscribe my channel. తప్పకుండా లైక్ కామెంట్ చేసి వెళ్ళండి. బాయ్.